నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మూడోసారి ఎమ్మెల్యేగా గెలుపొందిన సందర్భంగా నెల్లూరు పంతొమ్మిదవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి నూకరాజు మదన్ కుమార్ రెడ్డి చేస్తున్న మాలకొండ పాదయాత్ర సంగంకి చేరుకుంది. నూకరాజు మదన్ కుమార్ రెడ్డికి సంగం మిత్రులు, టీడీపీ నాయకులు శాలువాలు, పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ నాయకులు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిని ఓడించాలని ఎన్నో కుట్రలు చేసినా ఆయన రాజకీయ చాణక్యతతో కుట్రలను తిప్పికొట్టి భారీ మెజారిటీతో గెలుపొందారని అన్నారు. మనలాంటి సామాన్య మధ్యతరగతి కుటుంబీకుల అందరికీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదర్శమని కొనియాడారు. ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి వారి కుటుంబం ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలోని స్థానిక యువకులు కాకు మదన్ కుమార్ యాదవ్, టీడీపీ నాయకులు మెట్టుకూరు వాసుదేవరెడ్డి, కార్తీక్ రెడ్డి, వినయ్ కుమార్ రెడ్డి, యువకులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు మా ఆరాధ్య నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మూడవసారి ఎమ్మెల్యేగా గెలవాలని మా ఇంటి విలవేల్పు శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహ స్వామిని మొక్కుకోవడం జరిగింది. ఆయన భారీ మెజార్టీతో గెలవాలని, వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకోవడం, నా కోరిక నెరవేరడం. ఈరోజు నెల్లూరు ఇరగాలమ్మ ఇరుకుల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నుండి నిన్న సాయంత్రం ఐదు గంటలకు మాలకొండకు పాదయాత్రగా బయలుదేరడం జరిగింది. ఈరోజు రాత్రి బుచ్చిలో బుచ్చి వరకు నడిచి బుచ్చిలో నిద్రపోయి ఉదయాన్నే బుచ్చి నుంచి ఇప్పుడు పది అవుతా ఉంది టైము. ఈ పది గంటలకి సంఘం రావడం జరిగింది. సంఘంలో నా మిత్రులు మదన్ మరియు కార్తీక్, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు వాసుదేవన్న మరియు వాళ్ళ మిత్ర మిత్రమండలి అందరూ కూడా ఈరోజు నన్ను పాదయాత్రగా వెళ్తుంటే సన్మానించి సన్మానించినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎంతోమంది నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిను జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం జరిగి పదహారు నెలల పాటు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది పెద్ద పెద్ద నాయకులు కూడా ఆయన ఓడించాలని చెప్పి ప్రయత్నించారు. కానీ వాళ్ళ కుట్రలు, వాళ్ళ కుతంత్రాలు, ఆయన రాజకీయ చాణక్యతతో వాళ్ళందరినీ కూడా తిప్పికొట్టి భారీ మెజారిటీ ముప్పై ఐదు వేల మెజారిటీతో గెలవడం జరిగింది. వారు వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళలా బాగుండాలని, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి సామాన్య మధ్యతరగతి కుటుంబీకులు, ఆయనది కూడా ఈ సంగం మండలమే, సంగం మండలం పడమటిపాలెంలో పుట్టి నెల్లూరు జిల్లాలో మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందాడంటే మనలాంటి సామాన్య మధ్యతరగతి కుటుంబీకులందరికీ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక ఆదర్శవంతుడిగా రాజకీయాల్లో మాలాంటి సామాన్య కార్యకర్తల్ని తీర్చిదిద్ది రాజకీయ నాయకులుగా తీర్చిదిద్ది ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి మమ్మల్ని రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.